సూపర్ క్వాలిటీ అండి. ఏసీ సూపర్ క్వాలిటీలో ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా రాశారంట, మద్రాసు వాళ్ళు ఎక్స్పోర్ట్ వాళ్ళు ఇద్దరు రాశారంట. లోపల తీద్దాం. బద్దలండి ఇది అసలు, బద్దలు బద్దలు సూపర్ క్వాలిటీలో పదిహేను వేలు ఇద్దరు ముగ్గురు రాశారంట. పదిహేను వేల ఐదు వందలు అయితేనే రమ్మన్నారంట మచ్చలకి. చూడాలి మరి మచ్చకి వెళ్ళే వాళ్ళు ఏం చేస్తారు. సూపర్ బద్దలు అసలు. మీడియాలు త్రీ థర్టీ ఫోర్ ఈ ఏడియే మీడియాలు ఎనిమిది వేలు వేసారంట. కలరు డార్క్ కలరు తలపర్లు ఉన్నాయి. అంతా లైట్ కలర్లు ఇవన్నీ.
లైట్ కాదు.
A C one zero eight one పదమూడు వేలు అడిగారంట. బెస్ట్లు మెయిన్ ఏంటంటే లైట్ కలర్ ఇవి. ఇదొక్కటే కొద్ది కలర్ బాగుంది కానీ ఇది మరీ లైట్ కలర్. పదమూడు వేలు అడుగుతున్నారంట. A C one zero eight one బెస్ట్లు. కలరు ఎక్సలెంట్గా ఉంది, సైజు బాగుంది, తెల్లపర ఉంది. ఉన్న దాంట్లో best quality. Double five three one colour highlight. పన్నెండు వేలు వేసారంట. పన్నెండు వేలు పైన ఎవరు రావట్లా. దీంట్లో ఇట్లా తెల్లపొర ఎక్కడన్నా అవుతుంది. ఇదిగో ఎక్కడక్కడ అక్కడ ఒకటి వన్ వన్ టూ పర్సెంట్ తగులుతుంది. కలర్ హైలైట్ బెస్ట్ అంతే అండి. షార్క్ బెస్ట్ పద్నాలుగు వేలు వేసారు. బాగుంది క్వాలిటీ బెస్ట్. ఒక యూనిఫామ్ సైజు లేవు, సైజు ఉన్నాయి, సైజు తక్కువ తక్కువ ఉన్నాయి. బెస్ట్ కలరు సూపర్ అండి. కర్నూలు లేడీ మొత్తం మంకుకాయలే. ఇది చూడండి మొత్తం ఇలాంటివి తగులుతున్నాయి. కలర్ హైలైట్ ఉండే వాటికి పన్నెండు వేలు రాశారు. మీడియం నైన్టీన్ అండి, సూపర్గా ఉంది క్వాలిటీ. కౌంటర్ సేల్లో పన్నెండు వేలు రాశారంట. అసలు మామూలుగా లేదండి సైజు కలర్ కానీ. సూరజ్ నైన్టీన్ సూపర్ ఉంది క్వాలిటీ.
ఉన్న దాంట్లో deluxe quality two zero four three పన్నెండు వేల ఐదు వందలు వేశారంట. కానీ కలర్ అంత కనిపించలే. సైజు ఓకే కానీ కలర్ అంత అనిపించలే. ముడత ముడత బల్లే ఉంది క్వాలిటీ. కలర్ అంతగా లేదు కానీ సైజు బాగుంది. సైజు ఏమో సైజు ఉండండి, సైజులు బాగున్నాయి. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. కుబేరా ఉన్న దాంట్లో డీలక్స్. అవును, కలర్ ఎక్సలెంట్గా ఉందండి. మెయిన్ ఏంటంటే థమ్స్అప్ కలర్ ఉండేపాటికి మనకు డీడీలు కొనేవాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు కొన్నారు పదకొండు వేలు. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. లావు ఆరెంజ్ కలర్, లావు రకాల్లో ఆరెంజ్ కలర్ పన్నెండు వేలు వేశారు. ఈ అసలు అంత క్వాలిటీ లేదు. ఎల్లో ఎల్లో కలర్ రావు ఈ పౌడర్ వేస్తే. ఓ పెద్ద లాట్ వచ్చింది,
పది రూపాయలు కొంటుంది. లేదు లేదు.
బ్రహ్మాండంగా ఉంది. బెస్ట్ కొత్త అరవై రెండు బస్తాలు అటు పెద్ద లాట్ వచ్చింది. డ్రై కూడా బాగుంది. పదకొండు వేల ఐదు వందలు వేశారు. ఆరు మూడు కలర్ కూడా హైలైట్. మాచర్ల ఏరియా నుంచి వచ్చినాయండి తేజాలు డీలక్స్లు. సూపరింగ్ అయితే కాదు ఇది, ఉన్న దాంట్లో డీలక్స్. పదహారు వేలు పదహారు వేల రెండు వందలు రాశారంట. లైట్ కలర్లు మరి ఫుల్ డ్రై, మంచి ఆడదల ఫుల్ డ్రై. బంగ్లాదేశ్ పార్టీలు రాశారు. ఏసీ తేజతాలండి, బాగున్నాయి సైజులు, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఏమో ఏడు వేల ఐదు వందలు. ఇంకొద్ది ఇది డీలక్స్, ఇది ఎనిమిది వేలు రాశారు. ఏసీ తేజతాలు ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు డీలక్స్ తాళ్ళు రాశారు. బాగున్నాయి చూడండి సైజు. సైజు మెయిన్ తేజతాల్లో సైజు ఉంది, బాగా సైజు ఉంది, రంగు ఉంది. త్రీ ఫోర్ అన్న సైజు తక్కువ, బెస్టే కానండి. తెలపర ఉన్నాయి దీంట్లో. పొడ పొడ ఇదిగో ఇలాంటి ఇలాంటి తగులుతున్నాయి, బెస్టే. పదమూడు వేల ఐదు వందలు రాశారు. సైజు తక్కువ కాబట్టి. చూసారా పొడ ఇక్కడ ఉన్నాయి చూడండి ఇలాగ, కానీ రంగు బాగుంది.
మీడియం బెస్ట్లు టూ జీరో ఫోర్ త్రీ రంగు బాగుంది, డార్క్ కలర్. పౌడర్ మిల్లర్లు రాశారు. పదివేల ఐదు వందలు రాశారు. సైజు ఉందిలే కానీ చమక్కలేదు, నేను కలర్ ఓకే కానీ చమక్కలేదు. Two zero four three medium best పదివేల ఐదు వందలు రాశారు. ఈ సంవత్సరాన్ని double five three one Syngenta size ఉంది, ఏడు వేలు రాశారు. ఈ కొద్ది కలర్ లైట్ కలర్ ఆరు వేలు రాశారు. ఇదేమో కొద్దిగా డార్క్ కలరు ఏడు వేలు రాశారు. లాస్ట్ ఇయర్ తలపర మొత్తం తిరిగిపోయింది. ఆరు ఏడు వేలు రాశారు. ఇదేమో ఏడు వేలు అండి, కొద్దిగా కలర్ డార్క్ ఉంది. ఇదేమో మరి లైట్ కలర్ ఉంది, ఆరు వేలు. పోయిన సంవత్సరాన్ని double five three one. Seed quality three four one అండి, మీడియం కలర్ హైలైట్, పౌడర్లు రాశారు. త్రీ ఫోర్ వన్లే కానీ మీడియాలు ఎనిమిది వేల ఐదు వందలు రాశారు. పిక్కలు మీడియాలు ఫంగస్ కానీ colour highlight, Thums Up colour కదా, పౌడర్కి కలర్ ఎక్సలెంట్గా ఉంది. తలపరలేదు కానీ మీడియా పిక్కలు. సీడ్ తాళండి, ఏసీ అంత క్వాలిటీ ఏం కాదు. మూడు వేల ఐదు వందలు రాశారు. రంగు అంతగా లేదు. ఏసీ మీడియం తాళనుకోండి మూడు వేల ఐదు వందలు. ఇది వచ్చేసి సీడు ఏదో ఈ టూ జీరో ఫోర్ త్రీ తాళండి, అంటే ఒరిజినల్ కాదు, టూ జీరో ఫోర్ త్రీ తాళే. మూడు వేల ఐదు వందలు అంటే ఒప్పుకోవట్లేదంట. సీడ్ తాళ్ళలో మీడియాలు మూడు వేల ఐదు వందలు ఏసీ. ఆరు మూడు తాళండి, రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు అడిగారంట. ఇద్దరు రాశారు, ఆరు వేలు ఒకరు ఆరు వేల ఐదు వందలు ఒకరు. ఏసీ ఆరు మూడు తాళ్ళు, రంగులు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు. సైజ్ తక్కువ బెస్ట్లు తేజాలు ఎక్స్పోర్ట్ వాళ్ళు రాశారు. బెస్ట్లు సైజ్ తక్కువ, పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు అడుగుతున్నారు. బెస్ట్లు ఇవన్నీ సైజ్ తక్కువ, సైజ్ తక్కువ, సైజ్ తక్కువ పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు బెస్ట్లు కాబట్టి సైజ్ తక్కువ తేజాలు. మెచ్చకాయ తలపర ఉంది ఎక్కడన్నా బెస్ట్లో తొమ్మిది వేలు అడుగుతున్నారు. లైట్ కలర్ క్లాసిక్ ఎక్కడో ఒకటి తలపర ఉంది కానీ లైట్ కలర్ ఆరుమూరు.
ఎక్కడన్నా కాయ ఉంది. మచ్చకాయలు ఉన్నాయి, తెల్లపొర ఉన్నాయి. ఆరుమూరు లైట్ కలర్ పదివేల ఐదు వందలు వేశారు. రంగు ఉంది, మచ్చకాయ తెల్లపొర ఉంది. రూపాయలు అన్నీ మీడియాలో రంగులు ఉన్నాయి, తెల్లపొర కూడా ఉన్నాయి. ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు రాస్తున్నారు. పౌడర్ వాళ్ళు రాస్తున్నారు. పౌడర్గా కొద్దిగా రంగు కూడా ఉంటున్నాయి. ఇట్లా రంగులు ఉంటేనేమో తొమ్మిది వేలు రాస్తున్నారు. నెంబర్ ఫైవ్ ఇది కూడా రంగు బాగుంది. ఇది కూడా తొమ్మిది వేలు. రంగు తెల్లపొర లేకుండా, తెల్లపొర ఉంటే అదే ఎనిమిది వేలు రాస్తున్నారు. నెంబర్ ఫైవ్ లైట్ డ్రైలో కూలింగ్ ఉన్నాయండి. ఆరుదల్లో లైట్ చల్లదనం ఉందంటండి. వన్ జీరో ఎయిట్ వన్ తాలు, డీడీ తాలు లైట్ చల్లదనాలు ఉన్నాయి. లైట్గా అంతే ఆరు వేల ఐదు వందలు రాశారు. లైట్గా కొత్తవి. ఇది ఒరిజినల్ కర్నూలు డీడీలు అండి. కర్నూలు డీడీలు బెస్ట్లు పద్నాలుగు వేల ఐదు వందలు రాశారు. కలరు ముందు థమ్స్అప్ కలర్ ఉండేపాటికి కర్నూలు డీడీ బెస్ట్ పద్నాలుగు వేల ఐదు వందలు రాశారు. అయితే బాగుంది, మీడియం బెస్టే. తెల్లపొరలు ఉన్నాయి. Three thirty four light colour ఇది తగులుతున్నాయి. పదివేలు రాశారు. మీడియం బెస్టే, లైట్ కలర్ పదివేలు పదివేల ఐదు వందలు రాశారంట. పక్క తెల్లపొర ఉన్నాయి దీంట్లో. మరి మచ్చ ఎంతవరకు అయితే తెలియదు అంటున్నారు. సూపర్ ఏం కాదు, డీలక్స్ సైజు బ్రహ్మాండంగా ఉంది. తేజ తొడయాలు తీసేవాళ్ళు రాశారు. పదహారు వేల రెండు వందలు. సూపర్ ఏం కాదు, సైజు మాత్రం బాగుంది, కలర్ కూడా బాగానే ఉంది. బద్ద కట్టు ఉన్నట్టుంది కాయ. పదహారు వేల రెండు వందలు. ఇది కూడా అంతే, ఇది లైట్ కలర్, ఇది కూడా అంతే పదహారు వేల రెండు వందలు. సూపర్ ఏం కాదు, డీలక్స్ కింద వస్తాయి. కొత్త ఆరుమూరు అండి, లైట్ కలర్ మరీ లైట్ కలర్లు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు వేశారు. ఇదిగోండి, ఇది మచ్చకాయ ఎక్కడ ఉంది, పదకొండు వేలు రాశారు. ఇది ఇది ఇందులో లేదు కదా, పదకొండు వేల ఐదు వందలు రాశారు. కొత్త ఆరు మూడు ఇందులో లేదు చూడండి మచ్చకాయ పచ్చకాయ. పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు మొత్తం ఆరు మూరలే. ఇట్లా మచ్చకాయ లేని తెలపర లేని ఏమో పదకొండు వేల ఐదు వందలు వేశారు. కొద్ది మచ్చకాయ ఎక్కడెక్కడ కనపడి ఏమో పదకొండు వేలు రాశారు. ఆరు మూరలు కొత్త లైట్ కలర్, సైజ్ తక్కువ,
అయిపోయిన తర్వాత కనుక వచ్చింది నీకన్నా.
బంగారం పదకొండు వేల ఐదు వందలు అడుగుతున్నారు, కానీ సైజ్ తక్కువ.
పద్నాలుగు బస్తాలు నూట పది, పదహారు బస్తాలు వంద పడింది. పదకొండు వేలు, పదివేలు.
పదకొండు వేలు కూడా ఒకళ్ళు వేశారంట బంగారం.
ఒకటి చేసిపో బుట్టలో. ఆయన ఏం చేసిపోయిన అడుగు స్వామి. ఇంకా వేసారు మరి, ఏ రేట్లు వేసారు? వేరే వాళ్ళకి కూడా వేసారు మరి, ఏ రేట్లు వేసారు?
మీడియల్ రోమి టూ సిక్స్ మీడియల్ పన్నెండు వేల ఐదు వందలు అంట వేశారంట, పన్నెండు వేల ఐదు వందలు మీడియల్. కానీ రంగు బాగుంది, రంగు బ్రహ్మాండంగా ఉంది మీడియాలో రోమి టూ సిక్స్.
తొంభై ఎక్కువ రాశారు అది.
అదేలా ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు రాశారంట లాస్ట్ ఇయర్ తేజాలు. పోయిన సంవత్సరం కాదు, అంతకుముందు సంవత్సరాన్ని. సిఎఫ్ కలర్ తిరిగిపోయింది చూడండి.
మీరు సగం దాచి పెడుతున్నారా, సగం మామూలుగా?
ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు సిఎఫ్ పోయిన సంవత్సరాన్ని అనమాట, అంతకుముందు సంవత్సరాన్ని, పోయిన సంవత్సరం కాదు అంతకుముందు సంవత్సరాన్ని.
ఏం పంపించలేదు.
పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు వేసారంట. Best double five three three double five బ్యాడ్కి బాగుంది, రంగు బాగుంది, బెస్ట్. పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి రంగు బాగుంది, బెస్ట్, సైజ్ తక్కువ, బెస్ట్. సూపర్ టెన్ బెస్ట్, కానీ అంత బెస్ట్లు ఏం కాదు. పదమూడు వేలు వేసారంట, బెస్ట్ అంతే, రంగు బాగుంది, బెస్ట్ ప్లస్లు కాదు, బెస్ట్ సైజ్ ఉంది, రంగు రంగు యావరేజ్, చమక్కు అంతగా లేదు.